నొక్కేస్తావేమో అనుకుని తీసాను నేను.
ఓయ్ అమ్మ, ఎన్ని నిమ్మకాయలు అసలు! నిమ్మకాయలు కాదు kanakam ఇవి.
ఓయ్, హైబ్రిడ్ నిమ్మకాయ
నిమ్మకాయ కావు ఇవి, బత్తాకాయలు.
కాదు, హైబ్రిడ్ అని చెప్పాను నీకు.
నువ్వు చెప్తే నమ్మవు. ఏ చూపి చూపి, నాకు కనిపించకుండా నువ్వు దాచిపెట్టుకున్నావు తెచ్చుకొని.
నేను చెబుతున్నాను కదా ఉన్నమాట. నువ్వు ఒకటి కూడా నొక్కేస్తావు అనేసి నేను దీని కింద పెట్టాను. ఈ కొయ్యాలమ్మా నువ్వు కోసి.
ఏ చూద్దాం చూద్దాం kanakam please.
అస్సలు నువ్వు చెయ్యొద్దు, నేను ఇవ్వను ఇవ్వను.
kanakam ఇప్పుడు అన్నీ తీసుకొని పోతా చెప్తున్నా, నిన్ను నెట్టేసి మరీ తీసుకొని పోతా.
<laughs> నువ్వు డోర్ తాళం ఎత్తాను, ఎక్కడ పట్టుకెళ్తావు కానీ వద్దమ్మా, నువ్వు వద్దు.
<chuckles> ఒక్కటి ఒక్కటి చూస్తా, ఒక్కటి.
ఓకే సర్లే,
kanakam ఈ నిమ్మకాయలు కాదు kanakam,
ఈ యాక్షన్ చేయకు, ఒళ్ళు మంట.
బత్తాకాయలు kanakam ఇవి.
ఫస్ట్ జాగ్రత్త పడిపోయింది రాగానే చూసావా, బొడ్డంగడ దొంగతాను మళ్ళీ వీడియో పెట్టాను.
నేను
అయినా సరే నువ్వు అడగలేదు ఇదే నిమ్మకాయలు ఎక్కడయ్యని.
అవును, కానీ ఇదేంది kanakam, చూడొద్దా kanakam?
ఎంతసేపు చూస్తావు దాన్ని ఓలా నొక్కేస్తావు ఎందుకు పెళ్ళాన్ని నొక్కినట్టు? చిరాకు అలా నొక్కకూడదు.
ఇప్పుడు ఎక్కడ పెట్టినా చూసినా తర్వాత పోయేటప్పుడు ఓ 10 కాయలు జోబులో వేసుకొని పోతా.
అలాగే యాక్షన్ చేయకు. టిఫిన్ తినాలమ్మా.
టిఫిన్ ఎందుకు, అది తెచ్చినాగా అది వండుకో. ఉప్మా రవ్వ అది వండు.
రవ్వ, ఉప్మా రవ్వ, దాంట్లోకి మినపప్పు, శనగపప్పు, కందిపప్పులు, మినపప్పులు ఏమీ లేవు.
kanakam నాకు తెలియదు, ఇప్పుడు నువ్వు షాపుకి పదా, నాతో పాటు ఏమేమి తీసుకుంటావు తీసుకుంటున్నాడు. నువ్వు నన్ను ఊరికే సతాయించకు.
ఎందుకు రెండు ఇడ్లీ తినేస్తే అయిపోతుంది కదమ్మా. ఉప్మా చేసుకున్నా,
నీ ఇష్టం. ఇంకా
ఉప్మా చేసేయినా
ఉప్మా చేస్తే ప్రశాంతంగా తినొచ్చు, ఎందుకు నువ్వు డబ్బులు అయిపోగొట్టుకోవడం? నీకు అంత డబ్బులు ఎక్కువైతే తలకాయ కూర తీసుకుని రా.
కొట్టాను. ఎంత తెలివైనోడు రా బాబు. అదే నీకు కంగారు పడకు, కంగారు పడకమ్మా. ఎంత బాగా చెబుతున్నావు అమ్మోయ్.
<laughs>
విన్నారా? బాగా వినండి. తలకాయ కూర తీసుకురావాలంటండి. వేసుకోండి, వాడిని ఫుల్గా వేసుకోండి.
kanakam తలకాయ కూర పెట్టక ఎన్నాళ్ళైంది తెలుసా నువ్వు నాకు?
అలాగే అలాగే, కంగారు పడకు.
ఈ మధ్య గోంగూర పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు పెడుతున్నావు.
నేను ఎప్పుడైనా గోంగూర పచ్చడి చేసాను రాత్రే కదా. నేను ఇడ్లీ తింటానన్నాను, నీకు నోరూరి గోంగూర పచ్చడి పీకుల దాకా తినేసి వెళ్ళిపోయా, నాకు అన్నం లేదు.
kanakam నువ్వేగా అన్నది తిను వేస్ట్ అయిపోయిద్ది అని.
మరి నీకు ఆకలి బాధ ఎందుకు? పెట్టినోళ్ళు మనం తృప్తిగా పెట్టాలి ఎవరైనా సరే.
నాకు ఆకలి బాధ లేదు, ఇక్కడ తినిపోయినా మళ్ళీ ఇంటికి పోయి ఒక రౌండ్ తిన్నా.
నువ్వు తింటావు, నువ్వు తింటావు, అందుకే చాలా చెక్కలా ఉన్నావు. మరి ఉట్టిగా ఉన్నావు, ఇక్కడ తినేస్తున్నావు అక్కడ తినేస్తున్నావు. అమ్మోయ్, మధ్య మధ్యలో మళ్ళీ లవర్లేమో మళ్ళీనేమో డబ్బులు వేయటం అవి మింగేయను.
ఇంట్లో వంకాయ కూర తిన్నా, ఈడేమో గోంగూర పచ్చడి తిన్నా. kanakam ఒట్టేసి చూతున్నా, ఏ దేవుడి మీద ఒట్టేయమంటే ఆ దేవుడి మీద ఒట్టేస్తా.
నేను నువ్వు ఒట్టొద్దు, నేను ఏదో జనరల్గా మాట్లాడతాను సరదాగా. ఎందుకు నువ్వు ఒట్లేస్తావు? జనరల్గా మాట్లాడాలి వీడియోలో.
నీతో నేను ఏది జరిగినా నీతో నేను షేర్ చేయలేదా?
అలాగే అదే చెబుతున్నాను నేనేం, నేను సరదాగా అంటానమ్మా. ఎందుకు నువ్వు అలా ఒట్లు వేసుకోవాలి అలాగా. గుడ్డు మొత్తాన్ని కానీ తెచ్చాను, ఇప్పటికి లేదు.
గుడ్డు కూడా ఈ ఉప్మాలో.
చికెను మటను కూడా వేస్తాను, తినేద్ది కానీ శుభ్రంగా తినేద్ది. అమ్మా కంగారు పడు.
<laughs>
ఇంకా తయారైతే ఎవరు చేసుకోరు పెళ్ళి మరి.
అందుకే లావైతేనేమో తొందరగా పెళ్లి చేసుకుందాం అని చూస్తంటే నాకేమో కొద్దిసేపు చేసుకోవాలనిపిస్తుంది, కొద్దిసేపు వద్దనిపిస్తుంది.
ఎందుకో మరి,
ఇప్పుడు పెళ్లి పెళ్లి అంటున్నాగా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంటికి పోయి సంబంధం చూడండి అంట, అది ఓకే అయిన తర్వాత మళ్ళీ నో అంట.
ఎందుకంటావు?
ఎందుకో మరి
ఎందుకో అది మరి నీకు తెలియలేదు, మరి దేవుడికి తెలియాలి, నీకు తెలియదు, నాకు తెలియదు.
నాకే అర్థం కావట్లేదు మ్యాటర్ ఎందుకో. ఇంక చేసుకోవాలి పెళ్ళి, ఇంక ఆపకూడదు. పెళ్ళాం మంచి పెళ్ళాం వస్తే చేసుకోవచ్చు, కొట్టే పెళ్ళాం.
మంచి పెళ్ళి నీ గురించి మంచి పెళ్ళం చెడ్డ పెళ్ళం అని ఉండదు. నీకు ఇక్కడ ఏది రాసాడో అదే జరుగుతుంది.
ఇప్పుడు బయట ప్రపంచం చూస్తుంటే భయం వేస్తుంది, అందరు పెళ్ళాలు
ఇప్పుడు అందుకే మరి పెళ్ళిళ్ళు చేసుకుంటలేదండి చాలా మంది.
కొడతండ్రు పెళ్ళాలు మొగుళ్ళని, అందుకు భయం వేసి ఆగిపోయినా నేను.
అవును, కొట్టక్కర్లేదు టెన్షన్లో.
అసలే నేను అమాయకుణ్ణి, భయం వేస్తుంది.
చాలా అమాయకుడు, చాలా పెద్ద అమాయకుడు నువ్వు. దేనికి వయసు అయిపోయింది నీకు మళ్ళీ.
అక్కడ కత్తెర ఉంది కదా, తెచ్చుకోవాల్సింది.
తేకుండా ఉంటాను అనుకున్నావా? నేను తెచ్చాను, ఎక్కడ పెట్టాను పెట్టు.
తెచ్చినావా? ఇదే ఉంటుంది చూడు నీ పంచాయతీ, తీసుకొస్తావు మర్చిపోతావు దాన్ని.
నీకు ఖాళీ అయినప్పుడు నాకు కొంచెం నిమ్మకాయలు కోసి పెట్టమ్మా.
ఓకే.
నేను కోస్తాను, నువ్వు కోయి. పోతే తొందరగా అవుతుంది. ఒక రోజు ఉంచుతాం, ముగ్గుతాయి.
ఇప్పుడు కోద్దాం. నువ్వు పచ్చడి ఎప్పుడు పెడతావో చెప్పు, అప్పుడు కోస్తాం.
ఎప్పుడు కోస్తే అప్పుడు వేసేయటం అంతే, పచ్చడి ఏం కాదు, ఉప్పు కారం వేసేయటం అంతే.
ఇప్పుడు కోసేస్తాం మరి ఇక, లేకపోతే మధ్యాహ్నం కోసి పెట్టేద్దాం అప్పటికప్పుడు పచ్చడి.
మధ్యాహ్నం
పచ్చిమిరపకాయల ఉప్మా ఇది.
ఆ ముద్దేలకు వచ్చేక అస్మాను అక్కడ నుంచో. వా, ఇది కూడా నీకు మళ్ళీ ఉంది అల్లం.
నేను తెచ్చిందానా?
నేను తెచ్చింది అల్లం ముక్క నవ్వులు పొద్దుటోడు కొంచెం
ఏదో ఒక ముక్కిటి ఏమన్నా ఉంటే పోయిద్ది.
కొంచెం తినలేకపోతే సాల్ట్ నంజుకోవాలి.
అబ్బో వామ్మో, ఎంత ఘాటు ఉందండి ఇది. అబ్బో మామూలు ఘాట్లేదు ఇది.
ఎన్నొంతులు పోసాను?
ఆ! మొత్తం 4.5 గ్లాసులు పోసినావు.
5 వంతులు పోసాను.
ఎందుకు అన్ని నీళ్లు దేనికి?
బాగుంటుంది. మా అల్లుడికి నేను చెప్తే ఎంత పెసరట్టు ఎంత బాగా తినేవాడు ఆయన. పెసరట్టు ఇదేసి ఇదేసి అలాంటి ఆయన ఇవాళ పైకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
కానీ మొన్న ఎంత బాగా పెద్ద పిల్ల చేత ఫోన్ చేయించారు నాకు తెలుసా? నేను ఏడ్చి పడుకున్నాను ఒక రోజు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి మీ అమ్మని దీంతో మాట్లాడమని మా పాపకి ఇస్తున్నారు ఫోను.
కలలోనా? హ్మ్.
మా పెద్ద పాపని మాట్లాడమంటున్నారు.
హ్మ్.
అది అని గారాలు పోతుంది. అది మాట్లాడించేస్తే గమ్మున వెళ్ళింది.
హ్మ్.
ఆయన వచ్చి లుంగితోటి వచ్చారు. ఆయన ఎప్పుడు లుంగితోటి ఉంటారు ఇంటి దగ్గర, లుంగితోటి వచ్చారమ్మా.
హుహు. హ్మ్.
చూసావా, ఆయన కోపం లేదు.
హ్మ్.
ఈ దొంగ ముండకే నాటకం ఆడుతుంది ఇది. ఇదిగో ఇవాళ అక్కడికి వెళ్దాం చూడమ్మా, మునిసమ్మ ఇంటికి వెళ్ళి చెప్తాను దాని సంగతి.
ఎక్కడికి? ఓకే.
ఎస్ఐ గారితో మాట్లాడతాను ఇంకా.
ఇంగ అది నువ్వు టైం ఇవ్వకూడదు. క్లోజ్ చేసేయి.
ఇప్పుడంతే ఈ రోజు అయిపోయింది ఆవిడకి, 2 నెలలు అయిపోయింది ఆవిడ ఇంటికి వెళ్ళి నేను.
హ్మ్. ఆవిడ ఎప్పుడు రెండో తారీఖో ఏమో ఇస్తా అని అన్నది కదా అప్పుడు?
అసలు నెల పైన అయిపోయింది.
హ్మ్. ఆవిడ నెంబర్ తీసుకోవాలి నువ్వు.
నెంబర్ ఇవ్వదు ఆవిడ, నెంబర్ వచ్చినా ఎత్తదు, వేస్ట్.
హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళడమే బెటర్. డబ్బాలు 15 రూపాయలు పెట్టుకున్నాను ఇవి.
ఓకే.
ఒకసారి అక్కడికి వెళ్ళి ఒక నేనే కొనుక్కుంటాను, ఒక 500 పెట్టి డబ్బాలు కొంటేమో అర కేజీ అర కేజీ లైన్ కానీ మంచివి ఇవన్నీ తీసేస్తాను బుడబుక్కలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కొనుక్కోవాలని అబ్బా.
షాపులల్లో రూ. 20, రూ. 30 ఇచ్చి తీసుకున్నావా అయి?
మరీ ఊరికి ఇచ్చేస్తారు.
మరి అయ్యే డబ్బులేందో మరి అక్కడ పెట్టుకుంటే.
అదేనమ్మా ఇవి పెద్దవి కదా అని తీసుకున్నాను ఇప్పుడు పచ్చడికి.
హ్మ్.
ఈ డబ్బా అయితే తింటాను, ఆ డబ్బా పై డబ్బా తీ జాగ్రత్త. బాబాయ్ అయ్య బాబాయ్ ఇరిగిపోతుంది లేకు, అక్కడ ఎక్కు అక్కడ ఎక్కుమ్మా.
ధీవరా! <chuckles>
అదిగో తిరుగుతుంది. ఇరిగాక ఏమనుకున్నా రాదు ఇంకా పైది.
కసన సౌమ్య బారా వచ్చారా? బా కరెక్ట్‌గా సరిపోయింది పో.
ఇది ఎవరిచ్చారు?
నేనిచ్చిందేగా.
కొట్టానంటే మళ్ళీ నన్ను నీకు ఇచ్చి నేను తెపాలలో గిన్నెలు తేవా నువ్వు?
తపాలాలెయ్యి.
ఏవో అప్పుడు ఇచ్చాను కదా గాజు ఏవిని తేలేదు, పచ్చడి ఏవి ఇచ్చాను ఏవో నీ తేలేదు నువ్వు, ఏవి తేలేదు అసలు.
గాజువా? ప్లాస్టిక్ డబ్బాలయి గాజువి కాదు.
అదే ప్లాస్టిక్ డబ్బాలోనమ్మా ఏదో అసలు.
చిన్న చిన్న డబ్బాలు 2.
ఎయి రవ్వ ఎయ్ తొందరగా, అది వేడైపోయింది.
అదే మరి నేను అంటాను, ఉట్టిగా అన్నావు. నువ్వు కంగారు పడుతుంది, మరగాలి కదా, ఎందుకు కంగారు పడుతున్నావు?
మరిగింది ఆల్రెడీ.
సిగ్గేస్తుంది నాకు, సిగ్గేస్తుంది. ఫస్ట్ రవ్వ వేయించుకున్నా బాగుంటుంది.
మరి అట్లనే ఉండాల్సిందిగా. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూసేవాడిని.
నీకు అవి కూడా నేర్పాను అనుకో, చీ ఏపించావా నువ్వు వద్దులే అన్నా కాడికి వస్తావు. నీకు చేతులారా కొమ్ములు నేర్పిందా నేనే. ఫస్ట్లో ఉట్టి తావించక తాగేసేవాడు, మజ్జిగ మొదలెట్టు, పెరుగు మొదలుపెట్టు.
ఇది నీళ్ళ ఉప్మా, అదేమో ఏపిచ్చిన ఉప్మానా?
మేము మా అమ్మగారు పొడి పొడిలాడుతూ చేస్తారు. ఇది చాలా మందికి హోటల్లో ఉప్మా ఇదే టైపు ఉరుము అవుతుంది.
ఇది
ఒక చిన్న గ్లాసే ఇంత చేస్తే మన ఇద్దరికి వస్తుంది.
ఇది ఇది బగారా నీళ్ళ ఉప్మా, అదేమో ఏపిచ్చిన ఉప్మా, పొడి పొడి ఉప్మా. ఒకసారి పొడి పొడి ఉప్మా చేయి కనుక ఎట్ట వండుతావు చూద్దాం.
చేస్తాను.
రేపు
కలర్ఫుల్ కలర్ అర్థమైందా?
అర్థమైంది.
అలా అన్ని డెకరేషన్ చేస్తాను.
ఓ ఓ ఓ ఓ ఉప్మా రెడీ.
నువ్వు మంచమే తుమ్మకో. చిన్న స్పూన్లు ఉండాలి, ఏమైపోయినాయో కనిపించట్లేదు. బయట ఉన్నట్టుంది. బయట వెళ్ళి స్పూన్ కడుపు తెచ్చుకో. నేను ఈ లోపల ప్లేట్ రెడీ చేస్తా.
నేను తెచ్చుకుంటాను కానీ
అయ్యో కప్పులు తీ,
అది గడ్డ కడుతుంది.
కప్పులు తీ బయట.
కప్పులా?
లేకపోతే బయట ప్లేట్ ఉంటే ప్లేట్ తెచ్చేసుకో.
ఓకే,
ఏదో ఒకటి అయిపోయింది, అయిపోయింది.
ఫస్ట్ ఇది రెడీ చేయి. అయిపోయిందా?
అదిగో అయిపోయింది అంతే.
రెడీనా? Okay, finish, upma ready.